హాయ్ అండి, పక్కా కొలతలతో కేక్ ఎలా చేయాలి, స్పాంజీ కేక్ ఎలా చేయాలి వీడియో అయితే చూసేసి అయితే టూ ఎగ్స్ని అయితే యూస్ చేశాను. మీరు కనుక ఎగ్లెస్ కేక్ చేయాలనుకుంటే నేను ఎగ్స్ తీసుకున్న ప్లేస్లో మీరైతే వన్ కప్ అయితే పెరుగు అయితే తీసుకోండి. బ్లెండర్ తోటి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. బ్లెండర్ లేకపోయినా మిక్సీతోటైనా మనం ఇలా చేసుకోవచ్చు. ఇదైతే ఎల్లో కలర్ నుంచి వైట్ కలర్కి అయితే చేంజ్ అవ్వాలి. ఇలా పొంగి వైట్ కలర్లోకి వచ్చాక వన్ కప్ షుగర్ పౌడర్ అయితే వేసుకోవాలి. నేనైతే బయట తీసుకున్న షుగర్ పౌడరేనండి. మిక్సీ జార్లో వన్ కప్ షుగర్ని వేస్తే మనకైతే పౌడర్ అయితే అవుతుంది. మీరు దాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇలా మిక్స్ చేసుకున్నాక ఆయిల్ అయితే తీసుకోవాలండి. వన్ కప్ షుగర్ తీసుకున్నాం వల్ల దానికి హాఫ్ క్వాంటిటీలో ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి అయితే ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. వేరుశనగ నూనె కట్ట యూస్ చేయకూడదండి, స్మెల్ వస్తుంది. వన్ స్పూన్ వెనీలా లైసెన్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వెనీలా లైసెన్ వేయడం వల్ల మనకైతే ఎగ్ స్మెల్ అయితే రాదండి. ఆ బౌల్ పక్కన పెట్టేశాక మనం ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని అయితే జల్లించుకోవాలండి. అవి ఉండలా ఉంటే కేక్ అయితే స్పాంజీగా రాదు. మనకు స్మూత్గా రావాలన్నా స్పాంజీగా రావాలన్నా జల్లించుకోవాలండి మైదా పిండి, కోకో పౌడర్ని కూడా. నేనైతే ఫస్ట్ జల్లెడ పట్టేస్తాను, అప్పుడైతే వీడియో షూట్ అయితే తీయలేదు. మీరైతే కంపల్సరీ జల్లించుకోండి. మనం ఫస్ట్ మిక్స్ చేసుకున్న ఎగ్ ఉంది కదండి, దాంట్లో వన్ కప్ మైదా పిండి అయితే వేయాలి. వన్ కప్ మైదా పిండిలో టూ టేబుల్ స్పూన్ మైదా పిండి తీసి దానికి బదులుగా కోకో పౌడర్ అయితే వేయండి. మనకి మైదా పిండి కోకో పౌడర్ ఒక క్వాంటిటీలోనే రావాలి. అంటే మనం మైదా తీసి అయితే కోకో పౌడర్ వేస్తున్నాం, అంటే మనకు ఇప్పుడు వన్ కప్పే వచ్చింది. One spoon baking powder, one spoon baking soda వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసాము స్పాంజీగా రాలేదు, మధ్యలో ఉడకలేదని అయితే అంటారు. మనం ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుతూ ఉండాలి, మరీ ఎక్కువసేపు కూడా కలపకూడదు. ఈ విధంగా చేస్తే కేక్ అనేది అయితే స్పాంజీగా వస్తుంది. కేక్ చేసే బౌల్లో ఆయిల్ వేసుకుని మైదా పిండి అయితే వేసుకుని ఈ విధంగా అయితే చేయాలి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదు, మీ దగ్గర ఉంటే కూడా వేసుకోవచ్చు. మనం కలుపుకున్న ఈ కేక్ బ్యాటర్ని అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. స్టవ్ మీద అయితే ఇసుకనైతే వేసాను నేను. ఒక ప్లేట్ పెట్టి అయితే ఈ కడాయిని అయితే పెట్టేసాను. మాకైతే ఇసుక అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే ఇసుకనేసాను. ఇసుక కనుక లేకపోతే మీరు వచ్చేసి అయితే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ ఫిఫ్టీ మినిట్స్లో కానీ కేక్ అయితే కుక్ అయిపోతుంది. మనం ఎలా కుక్ అయిందో ఎలా చూసుకోవాలో ఒక చాక్ అయితే తీసుకుని దాన్ని గుచ్చితే మనకు అది క్లీన్గా కనుక వచ్చేసిందంటే కుక్ అయిపోయినట్టు. ఏమైనా పిండి అంటుకుంటే ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే పెట్టండి, ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ. చూసారు కదా, ఫస్ట్ నేనైతే ప్లేట్ పెట్టాను, నెక్స్ట్ అయితే స్టాండ్ పెట్టాను. నాకు స్టాండ్ అయితే కనిపించలేదు ఫస్ట్, అందుకైతే నేను ప్లేట్ పెట్టేశాను. తర్వాత మధ్యలో నేను కేక్ని తీసి స్టాండ్ అనేది అయితే పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చింది, స్పాంజీలా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చూసారు కదండి పక్కా కొలతలతో కేక్ ఎలా చేయాలో. నెక్స్ట్ వీడియోలో పక్కా కొలతలతో విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలి, కేక్ డెకరేషన్ ఎలా చేయాలో అయితే చెప్తాను. ఈ విధంగా చేస్తే లోపల ఉడకదన్న భయం మీకు అస్సలు ఉండదు. ట్రై చేసి కామెంట్ చేయండి.